నీతికథలు.
సింహం పెళ్ళి. అడవికి దగ్గరలో ఒక చిన్న పల్లెటూరు ఉంది. ఆ ఊళ్ళో మాధవయ్య అనే పేదవాడు ఉన్నాడు. అతను, అతని భార్య ప్రతిరోజు అడవికి పోయి కట్టెలు కొట్టి తెచ్చేవారు. బస్తీలో వాటిని అమ్ముకొని జీవించేవారు. వారికి ఒక్కతే కూతురు, పేరు విజయ. కొడుకులు లేరు. ఆమెకు యుక్త వయసు వచ్చింది. ఆమె చాలా అందంగా ఉంటుంది. ఒకసారి మాధవయ్య భార్యకు జబ్బు చేసింది. ఆమె చాలా రోజులు పనిచేయలేకపోయింది. అందుచేత మాధవయ్య పనిలో తనకు సహాయపడేందుకు విజయను కూడా తనతో అడవికి తీసుకుపోతున్నాడు. ఒకరోజు అడవిలో వారు కట్టెలు కొడుతున్నారు. వారి దగ్గరకు ఒక సింహం వచ్చింది. దాన్ని చూచి మాధవయ్య, విజయ అదిరిపోయారు. తప్పించుకుని పారిపోయే మార్గం కనిపించలేదు. వారు తమకు చావు తప్పదని తలచారు. ఇంతలో సింహం, మాధవయ్య, నీ కూతురిని నేను ప్రేమించాను. ఆమెను పెండ్లాడదలచాను. ఆమెను నాకిచ్చి పెండ్లి చేయవా అని అడిగింది. మాధవయ్యకు ఏమి చెప్పడానికి తోచలేదు. అందుచేత అతడు, నా భార్యతో ఆలోచించి రేపు చెప్తాను అన్నాడు. అప్పటికి తప్పించుకున్నాడు. సింహం సరే అని వెళ్ళిపోయింది. మరునాడు సింహం వారి వద్దకు వచ్చింది. దాన్ని చూచి మాధవయ్య, మృగరాజా, అమ్మాయిని నీకిచ్చి వివాహం జరపటానికి అంగీకరిస్తున్నాను. కానీ పెళ్లి మాత్రం మా ఆచారం ప్రకారం జరగాలి అని అంటూ రెండు షరతులకు నీవు అంగీకరిస్తే వెంటనే మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తాను అన్నాడు. మీ ఆచారం ప్రకారమే పెళ్లి జరిపించండి. ఆ షరతులేమిటో ముందుగా చెప్పండి అంది సింహం. అమ్మాయిని పెంచి పెద్దదాన్ని చేశాను కదా, అందుకు నాకు చాలా ధనం ఖర్చయింది. అందుచేత నాకు కొంత ధనం నీవు ఇవ్వాలి అన్నాడు మాధవయ్య. తప్పక ధనం ఇస్తాను అంటూ సింహం తన గుహ వద్దకు పరిగెత్తింది. సంచి నిండా బంగారం తెచ్చి మాధవయ్యకిస్తూ రెండవ షరతేంటి అని అడిగింది. మాధవయ్య తన కూతురి వంక చూపుతూ, ఈమెకు నీ గోళ్ళు కోరలు చూస్తే భయంగా ఉందట. నీవు అంగీకరిస్తే వాటిని కూడా పీకుతాను. ఆ వెంటనే పెళ్లి జరిపిస్తాను అన్నాడు మాధవయ్య. ఎదురుగా అందమైన అమ్మాయి కనిపిస్తుంటే ఆమెపై మోజుతో సింహం అందుకు అంగీకరించింది. మాధవయ్య పట్టకారుతో దాని గోళ్ళు కూరలు పీకివేశాడు. సింహానికి నోటి నుండి వేళ్ల నుండి రక్తం కారుతుంది. బాధ భరుస్తూనే, త్వరగా పెళ్లి జరిపించండి అంది మాధవయ్యతో. అందుకు మాధవయ్య, మా ఆచారం ప్రకారం పెళ్లి కుమారునికి ముందుగా బడితతో పెళ్లి జరుపుతారు అని ఒక గట్టి కర్రతో సింహాన్ని ఎడాపెడా బాదాడు. గోళ్ళు పళ్ళు లేవు కదా, సింహం ఏమీ చేయలేక దెబ్బలు భరించలేక అడవిలోకి పారిపోయింది.
సింహం ఇచ్చిన బంగారంతోనూ ధనంతోనూ విజయకు మంచి సంబంధం చూచి వివాహం జరిపించాడు మాధవయ్య. తను తన భార్య ఆమె వద్దనే సుఖంగా చాలా కాలం ఉన్నారు. ఈ కథ నీతి ఏంటంటే, ఆశ పీడితులకు ఆపదలు తప్పవు. తరువాతి కథ గడుసు బాలుడు. గంగులు పెద్ద గజదొంగ. బుర్ర మీసాలు, ఎర్రని కనులు, ఎడమ చేతికి దండకడియం, గళ్ళలుంగి, వెడల్పాటి పట్టి, ఓ చురకత్తి, తుమ్మ మొద్దులాంటి నల్లటి శరీరం, గున్న ఏనుగులాంటి ఆకారం. వాడిని చూస్తే పిల్లలు జడుచుకుంటారు. వాడి మాట వింటే పెద్దలు హడలిపోతారు. మీ ఇంట్లో ఈరోజు దొంగతనం చేస్తాను అని ముందుగా చెప్పి మరీ దోచుకుంటాడు గంగులు. ఎవరైనా అడ్డం వస్తే వారి నెత్తురు కళ్ళ చూస్తాడు. కరుణ చూపకుండా చంపుతాడు. వాడు అడవిలోనే కాపురం ఉంటాడు. ఒకరోజు గంగులు రామాపురం అనే గ్రామం వెళ్ళాడు. ఒక ధనవంతుని ఇల్లు దోచాడు. దొరికినదంతా మూటగట్టుకొని అడవిలోకి పోతున్నాడు. ఆ దారిలో ఒక బావి ఉంది. ఆ బావి అంచుపై ఒక పిల్లవాడు కూర్చుని బిగ్గరగా వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. గంగులు అక్కడికి వెళ్ళాడు. ఎందుకు ఏడుస్తున్నావు అని పిల్లవాడిని అడిగాడు. నా చేతిని ఉన్న బంగారం ఉంగరం బావిలో జారిపడింది. మా నాన్నకు తెలిస్తే నన్ను చంపుతాడు. నీకు దండం పెడతాను, దాన్ని బావిలోంచి తీసిపెట్టవా అని దీనంగా అడిగాడు. గంగులకి మనసులో ఆశ పుట్టింది. ఆ ఉంగరం కూడా తీసుకుపోవాలనుకున్నాడు. తన నెత్తిపై ఉన్న మూటను దించాడు. దాన్ని బావి పక్కన పెట్టాడు. చిటికలో నీ ఉంగరం తెచ్చి ఇస్తాను, ఈ మూటను చూస్తూ ఉండు అని తాడు పట్టుకొని బావిలోకి దిగాడు. బుడుంగున నీటిలో మునిగాడు. ఆ పిల్లవాడు గడుసువాడు. పెద్ద బండ ఎత్తాడు. నీటిపైకి తేలిన గంగులు నెత్తిపై సూటిగా దాన్ని వేశాడు. వాడి తల పగిలింది. పెద్దగా అరుస్తూ వాడు నీటిలో మునిగిపోయాడు. పిల్లవాడు మూట తీసుకున్నాడు. గుట్టు చప్పుడు కాకుండా ఇల్లు చేరుకున్నాడు. ఈ కథ నీతి ఏంటంటే, తాడి ఎక్కేవాడిని తల తన్నువాడుంటాడు. తరువాతి కథ గాలిమేడలు. ఒక పల్లెపడుచు రోజూ బస్తీలో పాలమ్ముకుని జీవించేది. ఒకనాడు ఆమె తలపై పాలకుండ ఉంచుకుని బస్తీలోకి పోతూ ఇలా ఆలోచించింది. ఈ పాలన్నీ అమ్మితే చాలా డబ్బు వస్తుంది. ఆ డబ్బుతో 300 కోడిగుడ్లు కొంటాను. వాటిని అన్నింటినీ పొదగవేస్తాను. కనీసం 250 కోడి పిల్లలు అవుతాయి. వాటిని పెంచి పెద్ద చేస్తాను. కోళ్లను అమ్మి ఆ డబ్బుతో మేకలు, గొర్రెలు కొంటాను. వాటిని బాగా మేపుతాను. కొన్నాళ్లకు ఆ మంద పెరిగి రెట్టింపు అవుతుంది. వాటిని కూడా అమ్మివేస్తాను. ఆ డబ్బుతో మంచి ఆవులు కొంటాను. ఆవులు ఈని కోడెదూడలను పెడతాయి. కోడెదూడల వ్యాపారంలో లక్షల రూపాయలు సంపాదిస్తాను. బోలెడు బంగారు నగలు కొంటాను. కోరిన పట్టు చీరలు కొంటాను. బంగారు నగలు పెట్టుకొని పట్టు చీర కట్టుకుంటే నేను అందంగా ఉంటాను.
నా అందాన్ని చూసి ఈ దేశపు రాకుమారుడు నన్ను పెళ్లాడతాడు. పెళ్ళి అయిన తర్వాత నేను రాకుమారుడు గృహప్రవేశం చెయ్యాలి కదా. తలుపు వద్ద అమ్మలక్కలు నన్ను పెళ్లి కొడుకు పేరు చెప్పమని అడుగుతారు. అప్పుడు నాకు సిగ్గు ముంచుకొస్తోంది. వారు నన్ను మరీ మరీ బలవంతం చేస్తారు ఆయన పేరు చెప్పమని. మాట్లాడాలంటే కొత్త పెళ్లి కూతురికి బిడియం కదా. అందుచేత నేను చెప్పనని తల అడ్డంగా ఊపుతాను అనుకుంటూ తన తల అటు ఇటు ఊపింది. నెత్తి మీద ఉన్న పాలదుత్త జారి కింద పడి పగిలిపోయింది. పాలన్నీ నేల పాలైనాయి. ఈమె గాలి మేడలన్నీ కుప్పకూలిపోయాయి. ఈ కథ నీతి ఏంటంటే ఉన్న స్థితిని మరిచిపోయి ఊహలలో విహరించకు అని. తరువాతి కథ జిత్తుల మారి నక్క. ఒక నక్క పరాకుగా నడుస్తూ ఉంది. అది తటాలున పాడుబడిన బావిలో పడింది. నీళ్లు లోతు లేవు. బావి ఒడ్డు మాత్రం నిటారుగా ఉంది. పైకి రావటానికి అది ఎన్నోసార్లు ఎగిరింది. దానికి గట్టు అందలేదు. అది నిరాశపడి విలపిస్తూ నీటిలో నిల్చుంది. అంతలో ఒక మేకపోతు అటుగా వచ్చింది. అది చాలా దప్పికగొని ఉంది. బావిలోనికి తొంగి చూసింది. నీళ్లు బాగున్నవా అని నక్కను అడిగింది. నక్క తన దురవస్థను కప్పిపుచ్చుకుంటూ, పచ్చి టెంకాయ నీటి రుచి, చక్కెర పానకం రుచి, వీటి రుచి ముందు దిగదుడిపే. ఒక్క గుక్క తాగితే నీకే తెలుస్తుంది. అయినా తాగబోతూ నన్ను రుచి అడగడమెందుకు? లోనికి దిగి తాగు అని మేకను ప్రోత్సహించింది. మేక బావిలోకి దిగింది. కడుపార నీరు తాగింది. అప్పుడు నక్క మేకతో, మనమిప్పుడు గొప్ప ఆపదలో చిక్కుకున్నాము. బయటపడడానికి ఒకే ఒక ఉపాయం ఉంది అంది. అదేమిటో చెప్పు, వీలైతే అలాగే చేద్దాం అంది మేక. నీ ముందరి కాళ్ళు గోడ కానించి నిటారుగా నిలబడు. నేను నీ పైకి ఎక్కి ఒడ్డు చేరుతాను. తరువాత నీ కొమ్ములు పట్టుకొని పైకి లాగుతాను అంది నక్క. మేక అలాగే చేసింది. దానిపైకి ఎక్కి నక్క ఒడ్డు చేరింది. వెళ్ళొస్తా అంటూ బయలుదేరింది నక్క. నన్ను పైకి తీయకుండానే వెళ్ళొస్తాను అంటావేమిటి అని అడిగింది మేక. నక్క వ్యంగ్యంగా, ఓసి పిచ్చిదానా, బయటపడే మార్గం చూచుకోకుండా లోతు బావులలో దిగకు, అది చాలా ప్రమాదం అంటూ తోక ఊపుకుంటూ వెళ్ళిపోయింది. ఈ కథ నీతి ఏమిటంటే ఆలోచించకుండా ఏ పని చేయకు అని. తరువాతి కథ బాటసారులు. ఒక ఊళ్ళో భీమయ్య, కామయ్య ఇరుగు పొరుగున నివసిస్తూ ఉండేవారు. వారు ఎంతో స్నేహంగా ఉండేవారు. అవసరమైనప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకునేవారు. ఒకరోజు భీమయ్య తన పొలం వద్ద నీరు తోడుతూ ఉన్నాడు. అది నేలబావి. కాలు జారి బావిలో పడ్డాడు. అతనికి ఈత రాదు. దూరం నుండి కామయ్య ఇది గమనించాడు. పరుగు పరుగున అక్కడకు వచ్చాడు. ప్రాణాలకు తెగించి నీటిలో దూకాడు. భీమయ్యను రక్షించి ఒడ్డుకు చేర్చాడు.
మరోనాడు భీమయ్య కామయ్య బస్తీకి వెళ్ళి తిరిగి వస్తున్నారు. వారికి కొద్ది దూరంలో ఒక ఎలుగుబంటు కనిపించింది. తప్పుకొనుటకు వ్యవధి లేదు. ఏమి చేయడానికి వారికి తోచలేదు. భయం వేసింది. భీమయ్య గబగబా దగ్గరలో ఉన్న ఒక చెట్టు ఎక్కాడు. గుబురు కొమ్మలలో కూర్చున్నాడు. కామయ్యకు చెట్టు ఎక్కడం చేత కాదు. ఎలుగుబంటు మరీ దగ్గరకు వచ్చింది. అతడు గబగబా ఆ చెట్టు పక్కన పడుకొన్నాడు. కదలలేదు, మెదలలేదు. శ్వాస బిగపట్టాడు. శవం వలె పడిపోయాడు. ఎలుగుబంటి కామయ్య వద్దకు వచ్చింది. అతని శరీరమంతా వాసన చూచింది. చివరిగా చెవి వద్ద, ముక్కు వద్ద తన మూతిని ఉంచింది. అతడు చనిపోయాడు అనుకుంది. ఎలుగుబంట్లు చచ్చిన వారిని తినవు కదా, అందుచేత అది అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఎలుగుబంటు దూరంగా వెళ్ళిన తరువాత భీమయ్య చెట్టు దిగాడు. కామయ్య వద్దకు వచ్చాడు. చేతితో అతనిని తట్టాడు. కామయ్య ఆ తట్టింది కూడా ఎలుగుబంటే అనుకున్నాడు. లేవకుండా పడుకున్నాడు. భీమయ్య తన స్నేహితుడు గుండె ఆగి చనిపోయాడేమో అనుకున్నాడు. అతనికి దుఃఖం ఆగలేదు, మనసు నిలవలేదు. కామయ్య అని పిలిచాడు. ఆ పిలుపుతో కామయ్యకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. సంతోషంగా లేచి కూర్చున్నాడు. భీమయ్య సంతోషానికి కూడా హద్దులు లేవు. అతనితో హాస్యంగా, కామయ్య, ఎలుగుబంటు నీ చెవిలో ఏదో రహస్యం చెప్పినట్లుంది. ప్రాణమిత్రుడనైన నాతో అది చెప్పవా అన్నాడు భీమయ్య. దానికి కామయ్య, ఆపదలో ఆదుకొని రక్షించేవాడే నిజమైన మిత్రుడు. అలా కాక చెట్టు ఎక్కి కూర్చునే వానితో స్నేహం చెయ్యవద్దు అంది ఎలుగుబంటి అన్నాడు. తాను చేసిన తప్పు తెలుసుకున్నాడు భీమయ్య. సిగ్గుతో అతను తలదించుకొన్నాడు. ఈ కథ నీతి ఏమిటంటే, ఆపదలో ఆదుకున్నవాడే ఆప్తమిత్రుడు అని. తరువాతి కథ తోడేలు కొంగ. అనగనగా ఒక తోడేలు ఉంది. అది ఒక కోడిపుంజును చంపి తింది. పొడవాటి ఎముక ఒకటి దాని గొంతులో గుచ్చుకుంది. దాని గొంతు వాచిపోయింది. చీము పట్టి బాగా నొప్పి చేసింది. నీళ్లు ఆహారం మింగడం దానికి కష్టంగా ఉంది. అది చెట్టుపై ఉన్న కొంగ వద్దకు పోయింది. చెట్టు కింద కూర్చుని, కొంగబావా, కొంగబావా, నా గొంతులో ఒక ఎముక దిగబడి చాలా బాధ పెడుతోంది. నీకు మంచి బహుమతి ఇస్తాను. దాన్ని బయటకు తీసి నా ప్రాణాలు కాపాడవా అని బతిమలాడింది. కొంగకు దానిపై జాలి కలిగింది. బహుమతికై అది ఆశపడింది. చెట్టుపై నుండి ఎగిరి తోడేలు ముందు వాలింది. తోడేలు నోట్లో తలదూర్చింది. తన పొడవైన ముక్కుతో ఎముకను బయటకు లాగింది. ఆ ఎముకను చూచి తోడేలు చాలా సంతోషించింది.
తల అటు ఇటు త్రిప్పి చూసుకుంది. నొప్పి ఏమీ అనిపించలేదు. గొంతు సవరించుకుంది. గుటక వేసి చూచుకుంది. బాధ ఏమీ అనిపించలేదు. తోడేలు లేచి వెళ్ళిపోతోంది. కొంగ దానికి ఎదురుగా వెళ్ళి, నా బహుమతి మాటేమిటి అంటూ కనీసం కృతజ్ఞతలు కూడా చెప్పకుండా వెళ్ళిపోతావేం అంది. తోడేలు వికటంగా నవ్వింది. ఓసి వెర్రిదానా, నా నోట్లో నీ తల దూర్చినప్పుడు నిన్ను చంపకుండా వదలడమే నేను నీకు ఇచ్చిన పెద్ద బహుమతి. నా ఎదుట ఇంతసేపు నిలబడి మాట్లాడనివ్వటమే నీకు చెప్పే కృతజ్ఞతలు అంటూ మరో క్షణం ఇక్కడ ఉంటే నీ ప్రాణాలు నీకు దక్కవు అంది తోడేలు కొంగతో. ఆ మాటలు విని తెల్లబోయిన కొంగ మెల్లగా చెట్టుపైకి ఎగిరిపోయింది. ఈ కథ నీతి ఏమిటంటే దుష్టులకెప్పుడు సహాయపడకు అని. తరువాతి కథ ప్రత్యుపకారం. రామయ్య పొలంలో ఒక పెద్ద వేప చెట్టు ఉంది. దాని కొమ్మలపై గద్ద ఒకటి తన పిల్లా పాపలతో సుఖంగా కాపురముంటోంది. ఒకనాడు ఒక కోడెతాచు ఆ పొలం గట్టుపై జరజర ప్రాకుతూ పోతోంది. గద్ద రివ్వుమని వచ్చి తన వాడేగోళ్లతో పాముపైకి తిరగబడింది. రెండిటికి పోరు ఘోరంగా సాగింది. పాము దాటికి తట్టుకోలేక గద్ద వెనకడుగు వేసింది. అదే అదనుగా పాము గద్దను చుట్టవేసి గట్టిగా నొక్కసాగింది. గద్ద ప్రాణభయంతో బిగ్గరగా అరిచింది. అప్పటికే పొలానికి వస్తున్న రామయ్య వాటిని చూశాడు. గద్దపై జాలి తలచాడు. తన వద్ద ఉన్న కర్రతో పామును ఒక్క దెబ్బ వేశాడు. పాము గద్దను వదిలి పారిపోయింది. గ్రద్ద చెట్టుపైకి ఎగిరిపోయింది. తాచుపాము రామయ్యపై పగబట్టింది. ఎలాగైనా అతనిని చంపాలనుకుంది. మధ్యాహ్నమయ్యింది. రామయ్య తన అన్నపు దుత్త తీసుకొని నీటిగుంట వద్దకు పోయాడు. పాము అతనిని కనిపెట్టే ఉంది. అతని వెనుకనే కుంట వద్దకు చేరింది. కాటు వేయడానికి దానికి అవకాశం దొరకలేదు. రామయ్య దుత్తను ఒడ్డుపై ఉంచి కుంటలోకి దిగాడు. వంగి కాళ్ళు చేతులు కడుక్కుంటున్నాడు. రామయ్యకు కనిపించకుండా పాము దుత్తలోకి విషం కక్కింది. పక్కనే ఉన్న తుప్పల్లోకి తప్పుకుంది. చెట్టుపై ఉన్న గద్ద ఇదంతా చూచింది. తన ప్రాణాలు కాపాడిన రైతుకు ఉపకారం చెయ్యాలనుకుంది. నీటి కుంటపై ఎగురుతూ ఉంది. రామయ్య దుత్త వద్దకు వచ్చాడు. కూర్చొని దుత్త చేతిలోకి తీసుకున్నాడు. అన్నం కలుపుకుంటున్నాడు. గద్ద ఒక్క ఉదుటున వచ్చి అతని దుత్తను తన్నింది. రామయ్య చేతిలోని దుత్త జారి కింద పడింది. అన్నమంతా నేలపాలైంది. రామయ్య గద్దను తిట్టుకుంటూ లేచి నిలబడ్డాడు. అప్పుడే అక్కడికి వచ్చిన కుక్క కింద పడ్డ అన్నం తిన్నది. వెంటనే అది నురగలు కక్కుతూ తన్నుకొని చచ్చింది. అది చూచిన రామయ్య గద్దను తిట్టినందుకు బాధపడ్డాడు. తన ప్రాణం కాపాడినందుకు దానికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఈ కథ నీతి ఏమిటంటే ఉపకారం చేసిన వారికి ప్రత్యుపకారం చేయాలి అని.
తరువాతి కథ రైతు నక్క. ఒక కాపువాడు పంట చేను పక్కన కొట్టమును కట్టి తన ఎద్దులకు అక్కడే కట్టివేస్తున్నాడు. పెంపుడు కోళ్లను కూడా అక్కడనే గంప కింద కమ్మివేస్తున్నాడు. చీకటి పడగానే అతడు ఇంటికి వెళ్ళి భోజనం చేసి వచ్చి అక్కడనే నిద్రిస్తున్నాడు. ఒక టక్కరి నక్క ఇదంతా గమనించింది. కోళ్లను తినాలనుకుంది. పగలంతా పంట చేలో నక్కి కూర్చుంది. రైతు భోజనానికి వెళ్ళడం గమనించింది. అది కొష్టములో దూరి గంప ఎత్తింది. బాగా బలిసిన కోడి పుంజును నోట కరుచుకుని పొలాలలోకి వెళ్ళింది. దాన్ని చంపి భుజించింది. మరునాడు ఉదయాన్నే రైతు కోడిపుంజు లేకపోవడం గమనించాడు. దాన్ని ఎవరు దొంగలించింది అతడు ఊహించలేకపోయాడు. ఆ సాయంత్రం ఇంటికి వెళ్ళినట్లే వెళ్ళి వెంటనే తిరిగి వచ్చాడు. నక్క మరొక కోడిని తీసుకుపోవడం రైతు తన కళ్ళారా చూశాడు. నక్కను వదలకూడదనుకున్నాడు. వదిలితే తన కోళ్లు తనకు దక్కవనుకున్నాడు. మూడవ నాడు అతడు కోళ్లతో పాటు గంప కింద కూర్చున్నాడు. అలవాటుగా నక్క వచ్చి గంప ఎత్తింది. రైతు దాన్ని గట్టిగా పట్టుకున్నాడు. దాన్ని చంపాలని తలచాడు. పాపభీతి అతనికి అడ్డం వచ్చింది. దాన్ని బాగా భయపెట్టి వదులుదామనుకున్నాడు. నక్క తోక చుట్టూ నూనెతో తడిపిన గుడ్డలను చుట్టాడు. నిప్పు అంటించి దాన్ని వదిలివేశాడు. అతని చేను బాగా పండి ఎండి ఉంది. నక్క ఆ చేనుకు అడ్డంగా పరుగులు తీసింది. దాని తోక మంటలు పంట చేనుకు అంటుకున్నాయి. అది పూర్తిగా తగలబడిపోయింది. రైతు తనను తాను తిట్టుకున్నాడు. దుష్టునిపై జాలి తలచి వదిలినందుకు తనకు తగిన శాస్తి జరిగిందనుకున్నాడు. ఈ కథ నీతి ఏమిటంటే దుష్టునిపై దయతలచరాదు అని. తరువాతి కథ పిసనారి పసిడి మూట. ఒక ఊళ్ళో పరంధామయ్య అనే పిసినారివాడు ఉండేవాడు. అతడు ఎంగిలి చేత్తో కాకిని కూడా అదిలించేవాడు కాదు. కడుపు నిండా భుజించడు, ఒంటి నిండా బట్టలు కూడా ధరించడు. అతనికి పిల్లలు లేరు. భార్య మంచి చీర ధరించినా మంచి కూర వండినా సహించేవాడు కాడు. అస్తమానం ఆమెను సాధిస్తూ ఉండేవాడు. అతని పిసినారితనం భరించలేక ఆమె పుట్టింటికి వెళ్ళింది. పరంధామయ్య ఇరుగు పొరుగును నమ్మడు, బంధువులను దగ్గరికి చేరనివ్వడు. లంకంత ఇంట్లో ఒక్కడే ఉండేవాడు. అతడు వడ్డీ వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదించాడు. క్రమేణా అతనికి ఓపిక తగ్గింది. వడ్డీలు సరిగ్గా వసూలు చేయలేకపోతున్నాడు. ఆ వ్యాపారం మానివేశాడు. స్థలాలు పొలాలు కూడా అమ్మివేసి డబ్బుగా మార్చాడు. ఆ డబ్బంతా దాచడం అతనికి కష్టంగా తోచింది. అందుచేత దానితో బంగారం కొన్నాడు. తన ఇంట్లో బంగారం దాచడం కూడా అతనికి ప్రమాదంగానే అనిపించింది. ఊరి వెలుపల పాడుబడిన బావి ఒకటి ఉంది. అటువైపు ఎవ్వరూ వెళ్ళరు. తన బంగారం దాచడానికి అది తగిన స్థలం అనుకున్నాడు పరంధామయ్య. ఆ బావి పక్కన ఒక చిన్న పాదు తవ్వాడు.
బంగారమంతా దానిలో దాచాడు. దానిపై గుర్తుగా ఒక రాతిని ఉంచాడు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం అక్కడికి వెళ్ళేవాడు. పాదు తీసి బంగారం చూసుకుని మురిసిపోయేవాడు. ఇలా కొంతకాలం జరిగింది. ప్రతి పూట పరంధామయ్య అక్కడికి పోయి రావడం ఒక దొంగ గమనించాడు. ఒకరోజు చాటుగా ఉండి అంతా చూశాడు. ఆ రాత్రికి బంగారం దొంగలించాడు. మరునాడు ఉదయం పరంధామయ్య పాదు త్రవ్వి చూచుకున్నాడు. బంగారం కనిపించలేదు. అతని గుండె ఆగినంత పని అయ్యింది. నెత్తి నోరు బాదుకుంటూ బిగ్గరగా ఏడవడం ప్రారంభించాడు. ఆ ఏడుపు విని అటుగా పోతున్నవాడితో, ప్రతి ఉదయం సాయంత్రం దాన్ని చూచుకుని తృప్తి పడేవాడిని, ఎవరో దాన్ని దొంగలించారు, ఇప్పుడెలా అంటూ మరీ బిగ్గరగా ఏడ్చాడు పరంధామయ్య. ఆ వచ్చిన ఒకడు, పాదుపై రాతిని లోపల ఉంచు, ఉదయం సాయంత్రం వచ్చి దాన్ని చూచిపోతూ ఉండు. బంగారాన్ని నీవేమైనా అనుభవించావా? ఇతరులకెవరికైనా ఇచ్చావా? అదేమీ లేదు కదా. ఈ రాతినే బంగారం అనుకుని తృప్తిపడు. నీకు బంగారమైనా రాయి అయినా ఒకటే కదా అని చెప్పి వెళ్ళిపోయాడు అతడు. ఈ కథ నీతి ఏమిటంటే పిసినారి ధనం పరుల పాలు అని. తరువాతి కథ ఉప్పు వ్యాపారి. ఒక ఉప్పు వ్యాపారి వద్ద రెండు గాడిదలు ఉండేవి. అతడు ప్రతిరోజు ఉప్పు కోటర్ల వద్ద నుండి వాటిపై ఉప్పు తెచ్చి ఊరూరు తిరిగి అమ్ముకునేవాడు. ఒకనాడు అతడు గాడిదలపై ఉప్పు బస్తాలు వేసి తోలుకొని వస్తున్నాడు. వాటిలో ఒకటి అతి తెలివిగల గాడిద. అవి వచ్చే తోవలో ఒక కాలువ ఉండేది. అక్కడకు రాగానే ఆ గాడిద మెదడు చురుకుగా పనిచేసింది. కాలు జారినట్లుగా నీటిలో పడింది. లేవడానికి ప్రయత్నిస్తున్నట్లుగా అటు ఇటు పొర్లింది. ఉప్పంతా తడిసిపోయింది. నీటిలో కరిగిపోయింది. తరువాత మెల్లగా అది లేచింది. దానికి బరువు బాగా తగ్గింది. అది వడివడిగా నడుస్తూ రెండవ గాడిదతో, తెలివితేటలుంటే ఏమైనా చేయవచ్చు, నేనెలా బరువును తగ్గించుకున్నానో చూశావా అంది. మరుసటి రోజు కూడా అది అలాగే చేసింది. వ్యాపారి దాని టక్కరితనాన్ని గమనించాడు. దానికి బుద్ధి చెప్పాలనుకున్నాడు. ఒక ఉపాయం ఆలోచించాడు. మూడవ రోజు దాని వీపుపై పెద్ద కచ్చికల బస్తా వేశాడు. కచ్చికలు చాలా తేలిక కదా. అయినా ఆ గాడిద తన గుణం మార్చుకోలేదు. కాలవలో పడి అటు ఇటు పొర్లింది. కచ్చికలు నీరు పీలుస్తున్నాయి. దానిపై ఉన్న బరువు ఇబ్బడి ముబ్బడిగా పెరిగింది. అది నడవలేక నడవలేక నడవసాగింది. రెండవ గాడిద దాన్ని చూచి, నీ అతి తెలివికి వ్యాపారి చక్కగా బుద్ధి చెప్పాడుగా అంటూ హేళనగా నవ్వింది. మొదటి గాడిద సిగ్గుతో తల వంచుకుంది. ఈ కథ నీతి ఏమిటంటే అతి తెలివికెప్పుడునూ అధిక కష్టములు తప్పవు అని. తరువాతి కథ సౌభాగ్యలక్ష్మి.
ఒక అడవి ఉంది. అందులో ఆడ జంతువులన్నీ ఒకనాడు సభ చేశాయి. ఎక్కువ సంతానం కన్న తల్లికి సంతానలక్ష్మి బిరుదును ఇచ్చి ఘనంగా సన్మానం చెయ్యాలి అని తలచాయి. ఒక్కొక్క జంతువే వేదిక ఎక్కి తాను కన్న సంతానాన్ని గురించి చెప్పడం ప్రారంభించాయి. కుక్క వేదిక ఎక్కింది. అది, నేను ఒక్కొక్క కాన్పుకు ఏడుగురు సంతానాన్ని కంటున్నాను, ఆ బిరుదు నాకే ఇవ్వాలి అంది. ఆ తరువాత పంది వేదిక ఎక్కింది. కుక్క కంటే నేను ఎక్కువ సంతానం కంటున్నాను, ఆ బిరుదు నాకే ఇవ్వాలి, సన్మానానికి నాకే అర్హత ఉంది అంది. ఆ సభకు సింహం కూడా వచ్చింది. ఆ సింహం వేదిక ఎక్కింది. నేను ఒక్కరు లేక ఇద్దరిని కంటాను, అయినా ఆ బిరుదు నాకే ఇవ్వాలి అంది. ఎందుకు ఇవ్వాలి అని ఎదురు ప్రశ్న వేసింది పంది. మీరు డజన్ల కొద్దీ సంతానం కంటున్నారు, వారికి సరైన తిండి పెడుతున్నారా? సరైన వసతులు చూపుతున్నారా? సరిగ్గా విద్యాబుద్ధులు నేర్పుతున్నారా? క్రమశిక్షణతో పెంచుతున్నారా అని ప్రశ్నించింది. మరలా మీరు కన్నవారిని రొచ్చగుంటల్లో ఉంచుతున్నారు, చెత్తా చెదారంలో పొర్లమంటున్నారు, అడవి తల్లికి భారంగా తయారు చేస్తున్నారు. నీటికి, తిండికి, వసతికి అన్నింటికీ కరువు మీలాంటి వారి వల్లనే వస్తుంది అంది సింహం. నా బిడ్డలు చూడండి, క్రమశిక్షణతో పెరుగుతున్నారు, బల పరాక్రమం కలిగి ఉంటున్నారు, తెలివితేటలతో మీ అందరికీ ప్రభులుగా అవుతున్నారు. అలాంటి వాడు ఒక్కడైతేనేమి చాలడా అంది సింహం. మిగతా జంతువులన్నీ నిజం తెలుసుకున్నాయి, తలలు వంచుకున్నాయి. ఆడసింహానికి ఘనంగా సన్మానం జరిపి సంతానలక్ష్మి కాదు సౌభాగ్యలక్ష్మి అని బిరుదు ఇచ్చాయి. ఈ కథ నీతి ఏమిటంటే ఒక్కరూ లేక ఇద్దరు చాలు అని. తరువాతి కథ రెంటికి జడ్డ రేవడు. ఒక కాకి ఉంది. అది మహాసోమరి. కష్టపడకుండా బతకడం ఎలా అని ఆలోచించింది. దానికి ఒక ఆలోచన తట్టింది. తెల్లని పెంపుడు పావురాళ్ల గూటిలో చేరితే కష్టపడకుండా కమ్మటి ఆహారం దొరుకుతుంది అనుకుంది. తన రంగును చూచుకుంది. నల్లగా ఉంది. ఎలా అని ఆలోచించింది. దానికి ఒక ఉపాయం తోచింది. వెంటనే ఒక సున్నపు గాబు వద్దకు పోయింది. దానిలో దిగి అటు ఇటు పొర్లాడింది. పైకి వచ్చి తనను తాను చూసుకుంది. తాను తెల్లగా ఉంది. తన తెలివికి తనను తానే మెచ్చుకుంది. అది పెంపుడు పావురాళ్ల వద్దకు చేరింది. అవి దాన్ని తెల్ల పావురంగా భ్రమించాయి. తమతో పాటు గూటిలో ఉంచుకున్నాయి. తమ ఆహారంలో దానికి భాగం ఇస్తున్నాయి. కాకి వాటితో కలిసి సుఖంగా ఉంటోంది. ఇలా కొన్నాళ్ళు గడిచింది. ఒకనాడు కాకి ఏమరపాటుగా కావు కావు మని బిగ్గరగా అరిచింది. అది విన్న పావురాళ్ళు దాన్ని ముక్కులతో పొడిచి గూటి నుండి తరిమివేశాయి. తప్పనిసరి అది కాకల వద్దకు చేరింది. తెల్లని ఈకలున్న దానిని చూసి మిగతా కాకలు ఇది కొత్త జాతి పక్షి అని అనుకున్నాయి. దాన్ని తమతో ఉంచుకోవడానికి అవి ఇష్టపడలేదు. దాన్ని ముక్కులతో పొడిచాయి.
గోళ్లతో రక్కాయి. చివరికి అది రొంటికి చెడ్డ రేవడిలా అయింది. ఈ కథ నీతి ఏమిటంటే నైజ గుణము మారునా వేషమెంత మార్చినా అని. తరువాతి కథ గాడిద తోడేలు. అనగనగా ఒక గాడిద. ఒకనాడు అది పచ్చిక బయల్లో మేస్తూ ఉంది. అంతలో ఒక తోడేలు అటుగా వచ్చింది. గాడిదను చూచింది. దాన్ని తినాలని తోడేలుకు నోరు ఊరింది. తోడేలు తన వద్దకు రావడం గాడిద చూచింది. అది తన వెనుక కాలు కుంటుతూ నడవసాగింది. బాధను అభినయించింది. తోడేలు గాడిద వద్దకు చేరింది. ఎగిరి దానిపై దూకబోయింది. ఒక క్షణం ఆగు తోడేలు బావా, నా వెనుక కాళ్ళలో పెద్ద ముళ్ళు విరిగింది. నీవు నన్ను తినేటప్పుడు అది నీ గొంతులో గుచ్చుకుంటుంది అంది గాడిద. అయితే ఇప్పుడు ఎలా అంది తోడేలు. నీవు నా కాల్లో ముళ్ళును మెల్లగా లాగేయ్, ఆ తర్వాత నన్ను తిను అంది గాడిద. ఆ అమాయకపు తోడేలు గాడిద వెనుక కాళ్ల వద్ద కూర్చుంది. ముళ్ళు కోసం దాని పాదాన్ని జాగ్రత్తగా పరిశీలించసాగింది. అదను చూచి గాడిద తోడేలు మూతిపై వెనక కాళ్లతో ఒక్క తన్ను తన్నింది. ఆ తన్నుకు తోడేలు ముందు పళ్ళు రెండు రాలాయి. బాధతో అరుస్తూ అది విరుచుకుపడింది. గాడిద పరుగులంఘించుకుంది. తన ప్రాణాలను రక్షించుకొని పారిపోయింది. ఈ కథ నీతి ఏమిటంటే ఉపాయంతో అపాయం నుంచి తప్పించుకోవచ్చు అని. కథ సమాప్తం. ఇలాంటి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.